నియోజకవర్గంలోని ద్వితీయ శ్రేణి నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటోంది. బలమైన నాయకులుగా ఉన్న వారిని తమ పార్టీలోకి చేర్చుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ మరింత బలపడే అవకాశాలుంటాయని భావిస్తున్నట్టుగా ఉంది. కోరుట్ల ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావు, ఆయన సోదరుడు కృష్ణారావులు తమ ప్రత్యర్థిని రాజకీయంగా బలహీనుడిని చేసే విధంగా పావులు కదుపుతున్నారు. కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ ముఖ్య అనుచరులకు కాంగ్రెస్ కండువా కప్పేందుకు వ్యూహరచన చేసి నరసింగరావు సక్సెస్ అయ్యారు. స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ దంపతులతో పాటు ఆరుగురు ముఖ్య అనుచరులను కాంగ్రెస్ పార్టీలో చేర్పించడంలో సఫలమయ్యారు Juvvadi brothers. Party Telangana incharge Deepdas Munshi సమక్షంలో చైర్పర్సన్ అన్నం లావణ్య, టౌన్ అధ్యక్షులు అన్నం అనిల్, ఆరుగురు బీఆర్ఎస్ కౌన్సిలర్లు యాటం పద్మ, సజ్జుబాయ్, గంధం గంగాధర్, భద్ది సుజాత, మురళి, జిందం లక్ష్మీనారాయణ, ఫర్హద్ బేగం, అబ్దుల్ రహీంలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కోరుట్ల పట్టణంలో పట్టున్న గులాబీ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరడం ఆ పార్టీకి కొంతమేర నష్టమేనని చెప్పక తప్పదు. సిట్టింగ్ ఎమ్మెల్యే సంజయ్ తండ్రి విద్యాసాగర్ రావుకు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా విశ్వసనీయులుగా ఉన్న ద్వితీయ శ్రేణి నాయకులు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోవడం ఆ పార్టీకి లాభం చేకూరుస్తుందని అంచనా వేస్తున్నారు.